Hi friends, welcome back to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని 2 గ్లాసుల పాలు వేసుకోవాలి. పాలు పొంగొచ్చేటప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. రవ్వ పాలు రెండు దగ్గర పడేలాగా బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పున్నర పంచదార వేసుకోవాలి. ఒక కప్పున్నర పంచదారకి ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేసుకొని పంచదార కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేతితో తాకినప్పుడు స్టిక్కీ స్టిక్కీగా తగిలితే పాకం వచ్చినట్లేనండి. హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి, వేడి చల్లారకుండా. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించి బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఎక్కడా క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసుకొని పాకంలో వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఆ బాల్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా పాకంలో వేసుకోవాలి. వీటిని పాకం బాగా పట్టేలాగా ఇలా అప్లై చేసుకోవాలి. ఒక గంట సేపు పక్కన పెడితే వీటికి పాకం బాగా పడుతుందండి. అంతేనండి, మన గులాబ్ జామున్స్ రెడీ. ఎవరైనా సరే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.